నమస్తే. వార్త వెనుక ఉన్నటువంటి అసలైన వాస్తవాలను బయటపెట్టడమే నా ఛానల్ ఉద్దేశం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
రవీంద్రబాబు గారు, తిరుపతిలో జరిగినటువంటి ఈ పెను విషాదం వెనుక ఒక్కొక్క వార్త ఇప్పుడిప్పుడే బయటకు వస్తూ ఉంది. అసలు ఏం జరిగిందన్న విషయానికి సంబంధించి అక్కడ వైకుంఠ ద్వారదర్శనం టోకెన్లు తీసుకునే కేంద్రం దగ్గర విపరీతంగా తొక్కిసలాట జరిగింది. ఐదుగురు ఆ తొక్కిసలాట వల్ల చనిపోయారు. ఒకరు అస్వస్థత అంత ముందే ఉండటం వల్ల చనిపోయినట్టుగా సమాచారం వస్తుంది. అంటే ఎప్పుడూ జరగని ఘటన జరిగింది, దీని వెనకాల ఏదో కుట్రకోణం ఉందని చెప్పి కొంతమంది ఇప్పటివరకు మాట్లాడుతూ ఉన్న పరిస్థితి. మీ అంచనా ఏంటి, మీ విశ్లేషణ ఏంటి, ఏం చెప్తారు ఈ ఘటన మీద?
రాత్రి తిరుపతిలో జరిగిన త్రొక్కిసలాటలో మరణించిన ఆరుగురు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఈ ఘటన చాలా దురదృష్టకరమైన ఘటన జరిగింది. సరే, జరగవలసింది జరిగిపోయింది కాబట్టి దీన్ని ఎందుకు జరిగింది, వేర్ వెంట్ రాంగ్, ఏమైంది అనేది ఒక నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. Unbiased analysis. ఒకటి, ఈ వైకుంఠ ద్వార దర్శన టిక్కెట్లు ఇష్యూ చేయటం అనేది తిరుపతి తిరుమలకి కొత్త కాదు. ఇది ఏదో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహా కుంభమేళా లాంటి పరిస్థితి కూడా కాదు. ఎవ్రీ ఇయర్ ఇది జరుగుతూనే ఉంటుంది. ఈ నెల పదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు దాకా మహా వైకుంఠ ద్వార దర్శనం అనేది ఒకటి ఉంటుంది. సో అది హిందువులకి ఏంటంటే వైకుంఠ ద్వార దర్శనం వల్ల వెళ్ళటం వల్ల అది మహా గొప్ప వరంగా భావిస్తూ ఉంటారు. ఒక సెంటిమెంట్తో కూడుకున్న వ్యవహారం. సో ప్రతి ఒక్కరు కోరుకుంటారు అది దర్శనం చేసుకోవాలని. తిరుమలలో ఈ దర్శనం కోసం తిరుపతి దగ్గర ఎనిమిది కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
అవును.
సో వాళ్ళ టార్గెట్ ఏంటంటే టోటల్ సెవెన్ ల్యాక్స్కి ఈ టెన్త్ నుంచి నైన్టీన్త్ మధ్యలో అవకాశం కల్పించాలని ఒక టార్గెట్ పెట్టుకున్నారు. ఇది ఏర్పాట్లన్నీ కూడా గడిచిన రెండు మూడు రోజులుగా బిఆర్ నాయుడు గారు అధ్యక్షులు, చైర్మన్ ఆఫ్ ttd పర్యవేక్షించడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ దురదృష్టకరమైన సంఘటన జరిగింది కాబట్టి మనం విశ్లేషణ ఎందుకు ఇట్లా జరిగింది, అవకాశం ఎందుకు జరిగింది అనేది ఒకసారి విశ్లేషణ చేస్తే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ దర్శన టికెట్లు కూడా ఈరోజు ఆపేశారు. లక్ష ఇరవై వేల టికెట్లు ఇచ్చారు, ఈ రోజుతో ఆపేశారు. టెన్త్ లెవెన్త్ ట్వెల్త్కి సరిపడా ఇచ్చి ఈరోజు ఆపేశారు. మిగతా తర్వాత థర్టీన్త్ని ఇష్యూ చేస్తారు. సో ఈ ఘటన మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఈ ఒక బైరాగి పడగ అనే ఒక ప్లేస్లో ఈ సంఘటన జరిగింది. దీనికి పద్మావతి పార్క్ అనే ఒక పార్క్ ఉంది. ఆ పార్కులో సుమారుగా ఈ దర్శనం టికెట్లు తీసుకోవటం కోసం ఒక ఐదు వేల మంది అందులో ఉన్నట్టుగా ఒక అంచనా.
ఓకే
దీ పార్కుకి ఎదురుగా ఎంజిఎం స్కూల్ అని ఉంది. ఆ స్కూల్లో కౌంటర్ ఏర్పాటు చేశారు, ఈ సిస్టమ్ అరేంజ్మెంట్ చేశారు. అయితే ఏమైందంటే నిన్నటి నుంచి రాత్రి వరకు అందులో అన్ని వేల మంది ప్రాథమిక మౌలిక వసతులు లేకుండా కల్పించకుండా అందులో ఉండి తిండి తినటానికి లేకపోతే వాష్రూమ్కి వెళ్ళటానికి కూడా అవకాశాలు లేకుండా చాలామంది ఆ ఇబ్బందులు పడుతూ సాయంత్రం దాకా వెయిట్ చేసిన పరిస్థితి. సో సహజంగానే చాలామందికి కొంత నీరసం రావటం, లేకపోతే బీపీ షుగర్స్ ఉన్న వాళ్ళకి కొంత ఇబ్బంది జరగటం జరుగుతుంది, కొంత అసహనం అయిన పరిస్థితి కూడా అక్కడ ఉంది.
ఓకే
అయితే ఏం జరిగిందంటే సంఘటన రాత్రి ఫ్రంట్లో గేట్ దగ్గర ఒక వ్యక్తికి అనారోగ్య పరిస్థితి ఏర్పడింది. ఆ వ్యక్తికి అనారోగ్య పరిస్థితి ఏర్పడిన భక్తులకి బయటికి తీసుకెళ్లే ప్రయత్నంలో ఈ మొత్తం బందోబస్తు పర్యవేక్షిస్తున్న డిఎస్పీ స్థాయి ఒక అధికారి గేట్ ఓపెన్ చేయడం జరిగింది.
ఓకే
సో వెనకున్నటువంటి ఇన్ని వేల మంది సడన్గా గేట్ ఓపెన్ చేసేసరికి ఎవడు ఆతృత వాళ్ళది, అన్ని గంటల నుంచి వెయిట్ చేయడం వల్ల దర్శనం టికెట్ల కోసం కౌంటర్ కోసం గేట్ ఓపెన్ చేశారని ఒక ఆతృతతోటి ఆందోళనతోటి త్రొక్కిసలాటకి దారితీసి ఒకరినొకరు తోసుకుంటూ మీద పడ్డారు.
ఓకే, అది మెయిన్ రీజన్ అంటారు.
Main reason.
అయితే సార్ ఇక్కడ ఒక పాయింట్, ఆ పార్క్లో వేలాదిగా భక్తులందరూ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్లకు కనీస సౌకర్యాలు కల్పించడం ttd బాధ్యతగా ఉంది కదా.
అందుకే నేనేమంటున్నా అంటే వేర్ వెంట్ రాంగ్ అనేది మనం ఒకసారి విశ్లేషణ చేద్దాం. అంటే రీజన్ అసలు జరిగిన సంఘటన ఏంటంటే ఇది, దీనివల్ల ఒక్కసారిగా త్రోపిసలాట జరగటం, వెనక నుంచి వాళ్ళంతా ముందుకు దొబ్బటం, ఒకరినొకరు పట్టుకు ఆరుగురు చనిపోవటం జరిగింది. ఇక్కడ వేర్ వెంట్ రాంగ్ అనేది మీరు ప్రస్తావించినట్టు ఒకసారి విశ్లేషణ చేసుకుంటే ఆ డిఎస్పీ స్థాయి అధికారి ఎవరైతే ఉన్నారో అది సరి అయిన కంట్రోల్, క్రౌడ్ కంట్రోల్ మేనేజ్మెంట్ అనేది ప్రాపర్గా జరగలేదు. రెండోది, పోలీసు వ్యవస్థకి తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బందికి సమన్వయ లోపంగా దీన్ని పరిగణించవలసి ఉంటుంది.
ఓకే
మూడోది, అక్కడ పోలీసు వ్యవస్థ కూడా సరైన ఏర్పాట్లు కల్పించడంలో కొంత ఫెయిల్ అయింది. భక్తులు ఎప్పుడైతే టోకెన్స్ కోసం విపరీతంగా వేల సంఖ్యలో ఒక పర్టికులర్ కేంద్రానికి వస్తున్నప్పుడు రాకుండా కంట్రోల్ చేసి లిమిటెడ్ భక్తుల్ని అక్కడ ఏర్పాటు చేసే విధంగా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్న వాళ్ళని కంట్రోల్ చేసేది ఉండే, ఇక్కడ లిమిటెడ్ వరకే పెట్టుకునేది ఉండే.
ఓకే
సో ఆ అలర్ట్నెస్, ఆ ప్రిపేర్డ్నెస్, ముందస్తు జాగ్రత్తలు కొంత లోపంగా మనకు కనిపిస్తూ ఉంది.
అంటే ప్రతి సంవత్సరం ఇంతకుముందు మీరు చెప్పారు, ప్రతి సంవత్సరం కూడా ఇది జరిగేదే అని చెప్పేసి అన్నారు. అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, వీళ్ళందరూ మానిటరింగ్ చేసుకుని ఇక్కడ విపరీతంగా జనం కూడా వస్తారు కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ముందస్తు ప్లానింగ్లో ఎందుకు ఇంత వైఫల్యం కనిపిస్తుంది?
ముందస్తు ప్లానింగ్ అంటే నేను అదే అంటున్నప్పుడు ఇంత ఫ్లో వస్తూ ఉన్నప్పుడు క్రౌడ్ ఫ్లో వస్తుందని వీళ్ళకి సమాచారం ఉంది కదా, ఉన్నప్పుడు ఫ్లోని కంట్రోల్ చేసి తగ్గించి ఎక్కువ మంది ఇక్కడికి రావద్దని వేరే కౌంటర్స్కి డైవర్ట్ చేయాల్సిన అవసరం ఉంది కదా, అక్కడ ఫెయిల్యూర్ కనిపిస్తూ ఉంది. సో గేట్ ఓపెన్ చేసే ముందు కూడా తగిన జాగ్రత్తలు బందోబస్తు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మూడో పాయింట్ ఇప్పుడే మనకు బయటకు వస్తూ ఉంది. ఈ సంఘటన జరిగిన తర్వాత అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న భక్తుడికి ఏదన్నా వైద్య సహాయం అందించడంలో ఆ టికెట్లు ఇష్యూ కౌంటర్ ఏదైతే ఉందో దాని ఎదురుగా ఎంజిఎం స్కూల్ అని అక్కడ ఒక అంబులెన్స్ రెడీ పెట్టారు. కానీ ఘటన జరిగిన తర్వాత ఇరవై నిమిషాల వరకు ఆ డ్రైవర్ కనిపించలే.
ఇక్కడ ఏదన్నా కుట్ర ఉందంటారా?
ఇందులో మీరు ఆ మాటకే వస్తున్నా, ఇందులో ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు లేటెస్ట్ స్టేట్మెంట్, ఈరోజు స్టేట్మెంట్ ఏంటంటే ఇందులో కుట్ర కోణం ఏమన్నా ఉందా అన్న యాంగిల్లో కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ పర్టికులర్ లొకేషన్లో లోకల్కి సంబంధించిన భక్తులకి టికెట్లు ఇష్యూ చేయాలని ఒక ప్లానింగ్ ఉండే, కానీ మనకున్న సమాచారం ఈ పర్టికులర్ కేంద్రంలో కర్ణాటక చెందిన భక్తులు, తమిళనాడుకు చెందిన భక్తులు, వివిధ రాష్ట్రాలకు చెందిన భక్తులు అక్కడ జమ అయ్యారు అనేది ఒక వార్త వస్తూ ఉంది.
సో మీరు అన్నట్టు కుట్రకోణం ఏమన్నా దాగుందా అని ఒక యాంగిల్ ఆలోచించాలా చూస్తున్నారు. అయితే జరగాల్సిన సంఘటన జరిగింది కాబట్టి జనరల్గా బిఆర్ నాయుడు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా andhra pradesh గవర్నమెంట్ ఎన్డీఏ కానీ జరిగిన సంఘటనని వెంటనే స్పందించిన పరిస్థితిని మనం కొంత అభినందించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కానీ ఉప ముఖ్యమంత్రి కానీ లోకేష్ కానీ వాళ్ళ పర్యటనలన్నీ కూడా క్యాన్సిల్ చేసుకొని ప్రోగ్రామ్స్ అన్ని ప్రీ ఫిక్స్డ్ ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసుకొని హుటాహుటిన తిరుపతి వెళ్ళటం, బాధిత కుటుంబాలను పరామర్శించటం,
ఆన్ the spot ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్ చేశారు.
నేను అనేది వెంటనే అలర్ట్ అయ్యారు. అది చేయాల్సిన పని, మెచ్యూరిటీ ఉన్న గవర్నమెంట్ చేయాల్సిన పని. రెండోది, హుటాహుటిన బాధిత కుటుంబాలకు ఒక అభయం ఇవ్వటం, వాళ్ళకు ఒక భరోసా కల్పించటం, మెరుగైన వైద్యం అందించటం, ఇవన్నీ కూడా వాళ్ళ పని వాళ్ళు ఇమ్మీడియట్గా అలర్ట్ అయ్యి చేశారు. ముగ్గురు మంత్రులు.
సార్, ఇప్పుడు నాకు ఒక డౌట్, ఇక్కడ అంత క్రౌడ్ పార్కులో ఉన్నప్పుడు ఈ డిఎస్పీ పర్సన్ లోపల ఎవరన్నా అస్వస్థతకు గురైనప్పుడు సో వాళ్ళని సేఫ్గా బయటికి తీసుకొచ్చి చికిత్స అందించే ప్రక్రియలో ఇట్లా ఉన్న పళంగా గేట్లు తీయటం, అంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు తొక్కిసలాట జరుగుతుంది డెఫినెట్గా. కనీస సమాచారం ఇచ్చి గేట్లు తీయాలి కదా. ఇక్కడ
ఇప్పుడు దీన్ని దీంట్లో మనకి ప్రాథమికంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు రిలీజ్ చేసిన ఈవో కానీ చైర్మన్ కానీ రిలీజ్ చేసిన సమాచారం ఏంటంటే నిర్లక్ష్య ధోరణి కొంత కనిపించిన మాట వాస్తవం. ఆ పోలీస్ అధికారులు డిఎస్పీ స్థాయి అధికారి కావచ్చు. రెండోది సమన్వయ లోపం, ఈ ఈ అరేంజ్మెంట్స్ ప్రాపర్గా చేయకపోవటం. సో సరే, సంఘటన జరిగిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ స్పందించిన తీరుని మనం కొంత అభినందించాలా. ఇప్పుడే లేటెస్ట్ ఈ క్షణంలో మనకు అందిన సమాచారం ఏంటంటే ప్రతి చనిపోయిన కుటుంబానికి ఇరవై ఐదు లక్షల పరిహారాన్ని కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ వస్తూ ఉంది. సో వీళ్ళు స్పందించిన తీరు బాగానే ఉంది. సరే, ఎందుకు జరిగింది, ఏం జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. ఇక్కడ నేను చెప్పవచ్చే అంశం ఏంటంటే, ఏదైనా ఇటువంటి జరగకూడని సంఘటన జరిగినప్పుడు ఏ పొలిటికల్ పార్టీ అయినా, ఏ రాజకీయవేత్త అయినా, ఏ ఎవడైనా సరే ఏం చేయాలా, ఇమ్మీడియట్గా దాన్ని ఎట్లా మేనేజ్ చేయాలా. జరిగిన సంఘటన జరిగిపోయింది, జరిగిన తర్వాత దాన్ని ఎట్లా సిచ్యువేషన్ నార్మల్సీకి తీసుకురావాలా, దానికి ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలా, సూచనలు చేయాలా, ఇవన్నీ చేయాలా. దురదృష్టవశాత్తు andhra pradesh లో ప్రతిపక్ష హోదా లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు మాట్లాడుతున్న తీరు బాధాకరం. ఈ సంఘటన ఒక బాధ అయితే వాళ్ళు మాట్లాడుతున్న తీరు ఇంకా బాధ. భూమన కరుణాకర్ రెడ్డి అంటాడు, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అపవిత్రమైందని ఒక బ్లేమ్ తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు, దానివల్ల దేవుడు ఈ శిక్ష వేశారని ఒక మాట మాట్లాడాడు. ఈ పరిస్థితుల్లో, ఈ సిచ్యువేషన్లో అది మాట్లాడవలసిన మాట అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అంటే శవ రాజకీయాలు ఇది, అంటే శవాలను అడ్డు పెట్టుకుని పొలిటికల్ బ్లేమ్ చేయటం కరెక్ట్ కాదు అనేది నా అభిప్రాయం. ఈ ఇంకొక అర్థం రోజా మాట్లాడుతూ ఇదంతా కూడా వీళ్ళ వల్లే జరిగిందని ఒక బ్లేమ్ వేశారు. చంద్రబాబు నాయుడు గారు రిజైన్ చేయాలని ఒక మాట, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు గారు రిజైన్ చేయాలని ఒక వార్త. ఈ వైసీపీ నాయకులు మాట్లాడుతున్న తీరు అలా కాదు ఉండవలసింది. ఎలా అంటే పవన్ కళ్యాణ్ గారు ఏం స్టేట్మెంట్ ఇచ్చారు, జనసేన కార్యకర్తలంతా కూడా హుటాహుటిన సంఘటనా స్థలానికి వెళ్ళండి, వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించండి, వాలంటీర్ పని చెయ్యండి మీరు,
అవును, క్షతగాత్రులు ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళకి ఏదైనా సేవ చేయండి.
అది కదా మెచ్యూరిటీగా వ్యవహరించవలసిన రాజకీయ నాయకులు చేయవలసిన సందేశం ఇవ్వవలసిన సందర్భం ఈ సందర్భంలో అది కదా. కానీ శవాల పేరుతోటి రాజకీయం చేయటం, బురద చేయటం అనేది తీవ్రమైన ఆక్షేపణ.
అవును అవును, ఇలాంటి దురదృష్టకర ఘటనలు జరిగినప్పుడు దీన్ని రాజకీయం కోసం వాడుకోవటం అనేది
అది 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 తప్పండి. ప్రతిదీ రాజకీయం, ప్రతి శవ రాజకీయాలు చేయకూడదు. గతంలో విజయవాడలో వరదలు వచ్చినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది సహాయ సహకారాలు కాదు, బురద రాజకీయం, వరదలో బురద రాజకీయం. ఇప్పుడు చనిపోతా వాళ్ళు ఉంటే ఇటువంటి కామెంట్ చేసి జనాన్ని ఇంకా ఇంకా జనాన్ని ప్యానిక్ సిచ్యువేషన్ కల్పించడం అనేది కరెక్ట్ కాదు. ఒక మెచ్యూరిటీ ఉన్న పొలిటీషియన్ కానీ రాజకీయ పార్టీలు కానీ చేయవలసిన చేయకూడని పని ఇది. ఇటువంటి మాటలను తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది.
ఈ ఘటనలో నాకు ఎక్కడో తేడా కొడుతుంది సార్. ఆ డిఎస్పీ ఏమో ఉన్న పళంగా గేట్లు తీయటం ఒకటి, ఆ వచ్చిన అంబులెన్స్ డ్రైవర్ కూడా ఆ టోకెన్ కేంద్రం బయట అంబులెన్స్ పెట్టి ఇరవై నిమిషాలు గాయమైపోవటం. ఇక్కడ ఇంత దురదృష్టకరం జరిగి కొంతమంది చనిపోయారు, కొంతమంది ఏమో తీవ్ర గాయాలతో అక్కడ పడుంటే ఇరవై నిమిషాలు ఎడిపోయాడంటే అంటే ఎవరికి ఎవరి మాట వినైనా కనపడకుండా పోయాడు అనేది ఒకటి కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు అదే అందులో కుట్రకోణం దాగుందా అని ఒక యాంగిల్ మనం పక్కన పెడితే, జనరల్గా పై స్థాయి నుంచి ఎవరైతే రెస్పాన్సిబుల్ పర్సన్ ఉన్నారో, చైర్మన్ కానీ ఈవో కానీ పై అధికారులు ఈ ఇంతకు ముందే టోకెన్ దారీ కేంద్రాన్ని రెండు రోజులు మూడు రోజుల నుంచి వాళ్ళు పర్యవేక్షిస్తూ ఉన్నారు, అధికారులకు తగిన సూచనలు చేస్తూ ఉన్నారు. అంత అలర్ట్గా ఉన్నప్పటికీ ఈ సూచనలు, ఇన్స్ట్రక్షన్స్ కింద స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాల్సిన అధికారుల్లో నిర్లక్ష్య వైఖరి ఉండటం వల్ల ఈ పరిస్థితి అవకాశం ఏర్పడింది అనేది మనకి ప్రైమా ఫేసీగా చూసినట్టయితే అర్థమవుతుంది. దీని అంతటికీ కారణం మనం ఒకసారి ఓవర్ వ్యూ ఒకసారి చూసినట్టయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వ్యవహరించిన అధికారులే ఇప్పుడు ఉన్నారు. సో ఆ వాసనలు పోక ఏమన్నా ఇట్లాంటి కార్యక్రమాలకి వీళ్ళు నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నారా అని ఒక యాంగిల్లో కూడా నాకు డౌట్ కొడతా ఉంది
ఎస్, పాత వాసనలు ఉండబట్టే ఇంత నిర్లక్ష్యం ఉందని చెప్పి
అని మనకి అనిపిస్తూ ఉంది. ఎందుకంటే అదే మనుషులు పై స్థాయిలో మారారు, మేనేజ్మెంట్ అడ్మినిస్ట్రేషన్ మారింది, కానీ వీళ్ళు మారలేదు కదా.
కింద మారలా.
సో వీళ్ళు నిర్లక్ష్యంగా వదలలేదు, మత్తు వదలలేదా బహుశా అని మనకు అనిపిస్తూ ఉంది.
చూద్దాం సార్, ఇప్పటికైతే ప్రాథమిక నివేదిక వచ్చింది. ఆ డిఎస్పీ, అంబులెన్స్ డ్రైవరు వీళ్ళ నిర్లక్ష్యం వల్ల ఇదంతా జరిగిందని చెప్పి ఒక ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఇక పూర్తి స్థాయి నివేదిక వచ్చిన తర్వాత అసలు వాస్తవాలు బయటకు వస్తే మళ్ళీసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much Ravindra Babu గారు.
Thank you.